హోమ్ మినిస్టర్ వంగలపూడి అనిత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై వాడిన భాష కరెక్ట్ కాదని మాజీ మంత్రి అంబటి రాంబాబు అన్నారు. ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో శాంతి భద్రతలపై జగన్మోహన్ రెడ్డి మాట్లాడితే దానికి సమాధానం చెప్పకుండా ఎందుకు పారిపోతున్నారు అని ఆయన ప్రశ్నించారు. జగన్మోహన్ రెడ్డికి రాష్ట్రంలో నలభై శాతం ఓట్ షేరింగ్ ఉందన్న విషయం మర్చిపోవద్దని ఆయన గుర్తు చేశారు.
పోలవరం మీద ఒక శ్వేతపత్రాన్ని ఆయన విడుదల చేశారు. దానితో పాటు విద్యుత్తు మీద కూడా ఒక శ్వేతపత్రాన్ని విడుదల చేశారు. దానికి కూడా మా పార్టీ వైపు నుంచి చాలా క్లియర్గా ఆయన చెప్పినవన్నీ కూడా అసత్యాలని, ఆయన రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి గారిని, మా పరిపాలనని దెబ్బకొట్టేందుకు, అన్పాపులర్ చేసేందుకు ఆ రకమైనటువంటి శ్వేతపత్రాలు, అసత్యంతో కూడుకున్న శ్వేతపత్రాలను రిలీజ్ చేస్తున్నారనే విషయాన్ని చాలా కూలంకషంగా పార్టీ వైపు నుంచి చెప్పడం జరిగింది. అయితే చిత్రమైన విషయం ఏంటంటే మొన్న పదిహేడవ తారీఖున, ఈ నెల పదిహేడవ తారీఖున శాంతి భద్రతల మీద ఆయన ఒక శ్వేతపత్రాన్ని విడుదల చేయాలని అనుకున్నారు, ప్రకటించారు. ప్రకటించిన తర్వాత ఆ శ్వేతపత్ర విడుదలని వాయిదా వేసుకున్నారు. ఇక్కడ నేను చాలా సూటిగా ప్రశ్నిస్తున్నా, ఎందుకు వాయిదా వేసుకున్నారు అని అడుగుతా ఉన్నా. ఎందుకు వాయిదా వేసుకున్నారో నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఐదు సంవత్సరాలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలన చేసినప్పుడు మా మీద లా అండ్ ఆర్డర్లో సంబంధించిన విషయాల మీద వారు ఆరోపణ చేసినటువంటి ఆరోపణల కన్నా కూడా కేవలం ఈ నలభై ఐదు నలభై ఆరు రోజుల్లోనే అంతకన్నా ఘోరమైనటువంటి వైఫల్యాలు ప్రజల కళ్ళ కనిపిస్తున్నాయి. ఆరోపణలు మాత్రమే చాలా స్పష్టంగా కనిపిస్తా ఉన్నాయి. ఈ కనిపిస్తున్నటువంటి నేపథ్యంలో శ్వేతపత్రం రిలీజ్ చేస్తే ప్రజలు దాన్ని రిసీవ్ చేసుకోలేరనే ఉద్దేశంతో శ్వేతపత్రాన్ని రిలీజ్ చేయకోకుండా పారిపోయేటటువంటి పరిస్థితి చంద్రబాబు నాయుడు గారికి కలిగింది. ఆయన అంతరాత్మ అంగీకరించలా. నేను ఈ పరిస్థితుల్లో శ్వేతపత్రం ఐదు సంవత్సరాలు మీరు ఘోరాలు చేశారు, పాపాలు చేశారు, నేరాలు చేశారు అని నేను చెప్తే ప్రజలు మీరేం చేశారు ఈ నెల పదిహేను రోజుల్లోనో ఈ నలభై ఆరు రోజుల్లోనో మీరేం చేశారని ప్రశ్నిస్తారనేటువంటి భయంతో ఆయన ఇప్పుడు ఏం చెబుతుందంటే అసెంబ్లీలో మేము శ్వేతపత్రం రిలీజ్ చేస్తాం. మరి అన్ని అసెంబ్లీలు చేయొచ్చుగా, ఇక్కడ ఎందుకు చేయలేదు? ఆ నేపథ్యం అలా ఉందని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. ఈ సందర్భంగా కొన్ని విషయాలను మీడియా ద్వారా రాష్ట్ర ప్రజానీకానికి తెలియపరచాలనే ఉద్దేశంతో ఒక ప్రయత్నాన్ని నేను చేస్తున్నా. దానిలో ప్రధానమైనది ఏంటంటే మూడు విషయాలను ఇక్కడ మచ్చుకు మూడు విషయాలను మాత్రం ప్రస్తావన చేస్తా.
అదేమిటంటే మన ఉమ్మడి జిల్లాలో పల్నాడు జిల్లాలో వినుకొండలో జరిగినటువంటి ఒక దారుణమైన హత్య. అది సోషల్ మీడియాలో కానీ మరో రకంగా కానీ అందరూ చూసే ఉంటారు. ఎంత దారుణంగా హత్య జరిగిందో నేను ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. దీన్ని వాళ్ళు ఏం చెప్తారంటే ఇది రాజకీయ హత్య కాదు, ఇద్దరు మిత్రుల మధ్యన జరిగినటువంటి హత్య అని అటు పోలీస్ వైపు నుంచి ఇటు ప్రభుత్వం వైపు నుంచి చెప్పి దీన్ని డైల్యూట్ చేయాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. నేను మనస్ఫూర్తిగా చెప్తున్నా, అందరికీ తెలుసు, పల్నాడులో రషీద్ అనేటువంటి మరణించినటువంటి వ్యక్తి డిసీజ్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి వ్యక్తి. జిలానీ అనే అతను ప్రస్తుతం తెలుగుదేశంలో ఉన్నారు. అంతకుముందు వైసీపీలో ఉన్న మాట వాస్తవం. ఒక రెండు సంవత్సరాల క్రితమో సంవత్సరం క్రితమో ఉన్నారు. ఎలా ఉన్నారంటే లావు శ్రీకృష్ణదేవరాయలు గారు కూడా మా పార్టీలో ఉన్నారు కదా అప్పుడు, అట్లాగే అప్పుడు ఉన్నారు. ఎలా అంటే పార్థసారథి గారు మా పార్టీలో ఉన్నారు కదా అప్పుడు, అలాగే ఉన్నారు. అలాగే ఆనం రామ్ రామనారాయణ రెడ్డి గారు మా పార్టీలో ఉన్నారు కదా, అలాగే ఉన్నారు. అక్కడ తెలుగుదేశంలోకి వెళ్ళారు. తెలుగుదేశంలోకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యుడు ఆంజనేయులు గారి ప్రోద్బలంతో, అలాగే మక్కిన మల్లికార్జున గారి ప్రోద్బలంతో దౌర్జన్యకాండలు నిర్వహించేటటువంటి క్రమంలో అతి దారుణంగా ఒక యువకుణ్ణి, కక్షలు లేవు, కార్పణ్యాలు లేవు. నేను అడుగుతా ఉన్నా, పోనీ ఆ రషీద్ అనే అతను ఇంతకుముందు ఏమన్నా మధ్య హత్య చేశాడా, ఎవరన్నా పొడిచాడా, ఏదన్నా క్రిమినల్ కేసు చేశాడా? అలాంటి వ్యక్తిని అతి దారుణంగా రోడ్డు మీద చంపేశారు. దీన్ని ప్రశ్నిస్తే జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి పరామర్శిస్తే భరించలేకపోతున్నారు. అది వ్యక్తిగతమైన తగాదా నేను అడుగుతా ఉన్నానండి. అది వ్యక్తిగతమైన తగాదా అనుకున్నాం కాసేపు వాళ్ళిద్దరిది. స్థానికంగా ఉన్న శాసనసభ్యుడు కానీ, స్థానికంగా ఉన్నటువంటి పార్లమెంటు సభ్యులు కానీ, లావు శ్రీకృష్ణదేవరాయలు గారు, ఆంజనేయులు గారు కానీ వెళ్ళి మరణించినటువంటి కుటుంబాన్ని ఎందుకు పరామర్శించలేదు చెప్పండి దీనికి సమాధానం. నిజంగా అది రాజకీయాలకు సంబంధం లేదు, purely dispute between two individuals. ఎందుకు మీరు సంప్రదించలేకపోయారు? నేను మనవి చేస్తున్న ఎఫ్ఐఆర్లో కూడా స్థానిక శాసనసభ్యుడి మీద, మల్లికార్జున గారి మీద ఆరోపణలు చేయడం జరిగిందని కూడా ఎఫ్ఐఆర్లు, ఇంక్లూడింగ్ ఎఫ్ఐఆర్లో ఆరోపణలు చేయడం జరిగిందని కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. ఇందాక హోంమంత్రి గారు మాట్లాడుతున్నారు, అది గంజాయి తాగిన మత్తులో నరికేశాయంట, గంజాయి పాపం మాదంట. మరి మీ దుంపదగా మీరు వచ్చి ఎన్నాళ్ళైంది, మీ పోలీసు వ్యవస్థ పనిచేస్తుంది కదా, మీ ఎస్పీని ట్రాన్స్ఫర్ చేసుకున్నారు కదా, అంటే ఇంకా గంజాయి విచ్చలవిడిగా దొరుకుతుందన్నమాట. ఆ పాపం బాగా తెలియ కొడతా నెల పదిహేను రోజులు నీ పరిపాలన వచ్చినా కూడా వినుకొండలో బహిరంగంగా గంజాయి దొరుకుతుందని మీరే అంగీకరిస్తే ఏం చెప్పాలి? హోంమంత్రి సాక్షాత్తు అంగీకరిస్తే ఇది ఏదో ఒక విధంగా మసిపూసి మారేడుకాయ చేసి వినుకొండలో జరిగినటువంటి పొలిటికల్ హత్యని ఒక ఇండివిజువల్ హత్యగా తీర్చిదిద్దాలనేటువంటి ప్రయత్నం అటు పోలీసు వారు, ఇటు తెలుగుదేశం వారు, దాంతోపాటు హోంమంత్రి గారు, ముఖ్యమంత్రి గారు వీళ్ళందరూ ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని ప్రజలు గమనించాలని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం. ముచ్చుమర్రి మీ అందరికీ తెలుసు, కథ నడుస్తూ ఉన్నది. ముచ్చుమర్రి ప్రాంతంలో ఒక బాలిక ఈ నెల ఏడవ తారీఖున పది గంటలకు ఆడుకునేందుకు ఇంటి బయటకు వస్తే ఆమెని, ఆ బాలికని రేప్ చేసి తరువాత మర్డర్ చేసి తునాతునకలు చేసి కృష్ణలో పడేశాడనేటువంటి కథ వినిపిస్తా ఉన్నది. పోలీసు వారు దానిలో ఏం చేశారు? ఇంతవరకు శవాన్ని కానీ ఆ ఆచూకీ కానీ కనిపెట్టగలిగారా? ఎందుకు కనిపెట్టలేకపోయారని అడుగుతా ఉన్నా ఈ పోలీస్ వ్యవస్థని. హోంమంత్రి గారిని అడుగుతా ఉన్నా, ముఖ్యమంత్రి గారిని అడుగుతా ఉన్నా. ఇదంతా పోయి నిన్న చాలా చిత్రమైన విషయం ఏంటంటే, ఒక కుర్రవాడిని దురదృష్టవశాత్తు మరి అతను తీసుకొచ్చారు. వాడు అనుమాతుడు అనుమానితుడని వాడు ఎరగొట్టారు. పోలీస్ స్టేషన్ చనిపోయాడు. అతని మీద గాయాలు ఉన్నాయి. ఇది నేను చెప్తున్నటువంటి అంశం కాదు, ఇది పోలీసుల విచారణలో వ్యక్తి మృతి. ఇది ఈనాడులో వచ్చింది వారి పత్రికలో. పోలీస్ విచారణలో వ్యక్తి మృతి. పోలీసు విచారిస్తుండగా ఆ వ్యక్తిని కొడితే ఆ వ్యక్తి మరణించినటువంటి సందర్భం, లాకప్ డెత్. దళితుడు అతను పైగా లాకప్ డెత్ చేస్తే దాన్ని మసిపూసి మారేడుకాయ చేసేసి అంతటితో క్లోజ్ చేసేసి దహనం చేసేసే కార్యక్రమం చేస్తున్నారు. ఇది ప్రభుత్వ హత్య. దీని మీద న్యాయ విచారణ జరపవలసినటువంటి బాధ్యత ఉన్నది. నిజంగానే ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే అనుమానితుడిని తీసుకొచ్చి ఇష్టం వచ్చినట్టుగా కొట్టి అతన్ని మరణానికి కారణమైనటువంటి పోలీసు వ్యవస్థ మీద తక్షణమే యాక్షన్ తీసుకోవాలి, విచారణ జరపాలి. అదేం లేదు, మసిపూసి మారేడుకాయ చేసేసి పక్కకు తోసేసే ప్రయత్నం చేస్తున్నారు. నేను మనవి చేస్తున్నా, దళిత సంఘాలకు కానీ, పౌర హక్కులకు సంబంధించిన వారు కానీ, సివిల్ రైట్స్కి సంబంధించిన వారు కానీ దీని మీద ఫైట్ చేయాలి, న్యాయ పోరాటం చేయాలి. అవసరమైతే కోర్టుకు వెళ్ళి ఈ లాకప్ డెత్ మీద విచారణ జరపవలసినటువంటి బాధ్యత సమాజానికి కూడా ఉంది, న్యాయ వ్యవస్థ కూడా ఉందని ఈ సందర్భంగా మనం వచ్చింది. అవసరమైతే న్యాయ వ్యవస్థ సుమోటివ్గా కూడా తీసుకున్నటువంటి సంఘటనలు ఉన్నాయి. సుమోటివ్గా కూడా తీసుకొని విచారణ జరిపేటటువంటి కార్యక్రమం చేస్తే పోలీసు లాకప్ డెత్లు తగ్గుతాయి. నిందితుని తీసుకోవటం, లాకప్లో పెట్టడం, కొట్టడం, వాడు చచ్చిపోయేదా కొట్టడం, వాడు నేరం ఒప్పుకోమనడం, ఈ ధర్మమేనా అని అడుగుతా ఉన్నా. దీని మీద హోంమంత్రి సమాధానం చెప్పవలసినటువంటి బాధ్యత ఉన్నది అనేది ఈ సందర్భంగా నేను గుర్తు చేయదలుచుకున్నా. పుంగనూరు మీరు అందరూ చూశారు, పుంగనూరులో మా ఎంపీ మిథున్ రెడ్డి గారు పుంగనూరు వెళ్ళాడు. వెళ్ళకూడదా మిథున్ రెడ్డి గారు పుంగనూరు? ఎక్కడికి వెళ్ళాడు? అక్కడ మాజీ ఎంపీ రెడ్డప్ప ఇంట్లోకి వెళ్ళాడు. ఇంటికి వెళ్ళి మా కార్యకర్తలను పిలిచి పరామర్శిస్తుంటే తెలుగుదేశం కార్యకర్తలందరూ వచ్చి దాడి చేశారే, ఇంటి మీద రాళ్లు వేశారే, అక్కడ వాహనాలను దహనం చేశారే, వాహనాలన్నింటినీ కూడా ధ్వంసం చేశారే. ఇవన్నీ ఎప్పుడు జరిగినాయి? పోలీసుల సమక్షంలో జరిగాయి. లాండ్ ఆర్డర్ ఉండట్టు ఈ రాష్ట్రంలో లేనట్టే చెప్పమని అడుగుతా ఉన్నా, ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా, ముఖ్యమంత్రి గారిని అడుగుతా ఉన్నా, లాండ్ ఆర్డర్ ఉందా? ఒక ఎంపీ తన నియోజకవర్గంలోకి వెళ్ళి అక్కడ కార్యకర్తలను కలుసుకునేటటువంటి స్వేచ్ఛ లేనప్పుడు ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఉందని ఎలా అనుకోవాలో చెప్పని మనం చేస్తున్నాం. ఇంకా ఒక చిత్రమైన విషయం చెప్తా. మా మాకు సంబంధించినటువంటి కార్లు దహనం చేశారు, మాకు సంబంధించిన కార్లు ధ్వంసం చేశారు, రెడ్డప్ప ఇంటి మీద రాళ్లు వేశారు, మా కా మాకు ఉన్నటువంటి కార్యకర్తలు అక్కడ కొట్టారు. చివరికి తీస్తే కథ ఏంటంటే పుంగనూరులో ఈ సంఘటనలో మిథున్ రెడ్డి మీద, రెడ్డప్ప మీద, ఇంకా అరవై మంది మీద త్రీ not seven case పెట్టారు. తిరిగి మా మీద ఏమిటి అన్యాయం? లాండ్ ఆర్డర్ ఉండట్ట పోయినట్ట? ఒకసారి ఆలోచన చెప్పని మనం చేస్తున్నా. ఎంత దుర్మార్గం అంటే ఇంకొక విషయం ఈ సందర్భంగా చెప్పాలి మేము మీకు. ఇవాళ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా మాట్లాడారు. మాట్లాడుతూ ఏమన్నారంటే, సరే ఆయన సహజంగా మాటలు కోటలు దాటుతాయి, ఏమంటారంటే శాంతి భద్రతల విషయంలో రాజీ లేదు, పోలీసులు కఠినంగా వ్యవహరించాలి, తెలుగుదేశం కార్యకర్తలు తప్పు చేసినా ఉపేక్షించవద్దని స్పష్టం చేశారు. తెలుగుదేశం కార్యకర్తలు తప్పు చేసినా ఉపేక్షించవద్దు అని పేపర్లో చెప్తాడు, కానీ మా మీద కేసులు పెడతారు. తెలుగుదేశం కార్యకర్తలు రాళ్లు వేస్తే వాళ్ళ మీద కేసులు పెట్టరు, వేళ్ళు తగలేస్తే దాని మీద కేసులు పెట్టరు. ఇంకో మాట మాట్లాడారు ఇక్కడ, వినాలి మీరు. హోంమంత్రి అనిత మరింత చురుగ్గా పనిచేయాలి. ఇది చంద్రబాబు నాయుడు గారు అన్నమాట, ముఖ్యమంత్రి గారు అన్నమాట. హోంమంత్రి అనిత గారు చురుగ్గా పనిచేయాలి అంటే ఏంటి దాని అర్థం? హోంమంత్రి అనిత గారు, వంగలపూడి అనిత గారు చురుగ్గా పనిచేయటం లేదు అంటే ఒక మాట చెప్పాలంటే పని చేయటం లేదు. ఇంకో మాటలో చెప్పాలంటే ఆమె పనికిరాదు, నేనే లాండ్ ఆర్డర్ని పర్యవేక్షిస్తా, ఆమె కాదిక అనేటువంటి మాట మాట్లాడారు. అమ్మా తల్లి అనిత గారు, ఆలోచించుకోమని మనం చేస్తున్నా. నీ మీద ఆరోపణ చేస్తున్నారు వాళ్ళు, నువ్వు సరిగ్గా పని చేయటం లేదనేటువంటి భావంతో మాట్లాడుతున్నారు. అందువల్లనే కానీ ఇవాళ తెలుగుదేశం ఆఫీసులో ఆ చంద్రబాబు నాయుడు గారు నన్ను చురుగ్గా పనిచేయట్లేదు అని అన్నాడు, అందువల్ల గట్టిగా చురుగ్గా మాట్లాడాలని ఇవాళ తెలుగుదేశం ఆఫీసులో ప్రెస్ మీట్ పెట్టి జగన్మోహన్ రెడ్డి గారిని, వైసీపీని చాలా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడే కార్యక్రమం చేశారు. ఏమంటది? పులివెందుల ఎమ్మెల్యే అంటే మాజీ మంత్రి అను మాజీ ముఖ్యమంత్రి అనటం ఇష్టం లేదు ఆమెకి. ఏ పులివెందుల ఎమ్మెల్యే, నువ్వు మా మీద ఆరోపణ చేస్తావా? ముప్పై ఆరు హత్యలు జరిగాయని చెప్తావా? మర్యాదగా హత్యల లిస్ట్ నాకు, లేకపోతే నీ మీద కేసు పెడతా.
అంటే ముప్పై ఆరు రాజకీయ హత్యలు ఈ నలభై ఐదు రోజుల్లో జరిగాయి అంటే అది తప్పట. జగన్మోహన్ రెడ్డి గారి మీద కూడా కేసు పెడతారంట. పెట్టమ్మా, నీకు ఆ పవర్స్ ఉంటే పెట్టు తల్లి, కాదని మేము అంటలేదే. పెట్టడానికి అవకాశం ఉంటే పెట్టకుండా ఉంటారా మీరు? నాకు అర్థం కాల. రఘురామకృష్ణరాజు కేసు మూడు సంవత్సరాల తర్వాత కేసు పెట్టారు కదా మీరు. జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏ మాత్రం అనుమానం ఉన్నా, ఆస్కారం ఉన్నా తప్పుడు కేసులు పెట్టడానికి మీరు సిద్ధం అవుతున్నారు అనేది మాకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. దాంతోపాటు ఏదో అందండి, జగన్మోహన్ రెడ్డికి ఏమైనా మైండ్ దొబ్బిందా అంది. ఎవరు అన్నది తెలుసా? హోంమంత్రి గారు, మహిళా హోంమంత్రి గారు. జగన్మోహన్ రెడ్డి గారికి మైండ్ దొబ్బిందా అనే మాట మాట్లాడుతున్నామంటే తల్లి ఏం చెప్పాలి? ఈ రాష్ట్రంలో ఇంకా లా అండ్ ఆర్డర్ను కాపాడేటటువంటి పరిస్థితి నీ దగ్గర ఉందని మేము నమ్మాలా? ఎవరికి మైండ్ దొబ్బింది? నువ్వు సరిగ్గా పని చేయటం లేదు అన్న చంద్రబాబు గారికా? లేదు. ఇట్లాగే మీడియా సమావేశంలో మిత్రులు అడిగారు, ఏమండి అక్కడ అలా జరుగుతుంది, ఇక్కడ ఎలా జరుగుతుంది, మీరేంటి మీరు కట్టడి చేయట్లేదు హోంమంత్రి అంటే ఏం చేయమంటారు? నన్ను లాఠీ పట్టుకోమంటారా, తుపాకీ పట్టుకోమంటారా? అన్న వాళ్ళకు దొబ్బిందా? నువ్వు లాఠీ తుపాకీ పట్టుకుంటావా? లాఠీ పట్టుకునేటటువంటి పోలీసుని అయ్యా లాఠీ ఉపయోగించు సందర్భం వచ్చినప్పుడు అని చెప్పు. తుపాకీ పట్టుకున్నటువంటి పోలీసు వారిని, ఎస్ఐని, సిఐని, డిఎస్పీని అవసరమైతే తుపాకీ ఉపయోగించమని చెప్పు, అన్ని సర్దుకుంటాయి. నువ్వు లాఠీ పట్టుకోవాల్సిన అవసరం ఏముంది? నువ్వు తుపాకీ పట్టుకోవాల్సిన అవసరం ఏముంది? ఎంత వ్యవస్థ ఉంది, ఎంతమంది ఐపీఎస్ ఆఫీసర్లు ఉన్నారు, ఎంతమంది డీజీపీ ఐజీలు ఉన్నారు, ఎంతమంది ఎస్పీలు ఉన్నారు, ఎంతమంది డిఎస్పీలు ఉన్నారు. వీళ్ళందరినీ వదిలేసి నన్ను లాఠీ పట్టుకోమంటారా, నన్ను తూటా పట్టుకోమంటారా, నన్ను తుపాకీ పట్టుకోమంటారా అంటానంటే అంటే జగన్మోహన్ రెడ్డి గారికి మైండ్ దొబ్బింది. ఏం మాటలవి? ఒక పద్ధతి లేకోకుండా మాట్లాడేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. మొత్తం జరిగినవన్నీ కూడా నీ నెత్తిన పడేస్తారు, గుర్తుపెట్టుకోమని మనవి చేస్తున్నా. కాస్త జాగ్రత్తగా మాట్లాడండి. మీరు ఇటువరకులాగా తెలుగుదేశం మహిళా అధ్యక్షురాలు కాదు, you are responsible పోస్ట్లో ఉన్నారు. మీరు హోంమంత్రిగా ఉన్నారు. ఈ రాష్ట్రంలో హోంమంత్రిగా ఉండి లా అండ్ ఆర్డర్ను కాపాడవలసినటువంటి వ్యక్తులు మీరు. బాధ్యత మీకున్నది, మీ దగ్గర పెద్ద వ్యవస్థ ఉన్నది. అదే అంటే పోలీస్ వ్యవస్థ నిర్వీర్యం చేసి ఎన్నాళ్ళు చెప్తారమ్మా ఈ కథలు? నాకు అర్థం కాల. ఎన్నాళ్ళు చెప్తారు పోలీస్ వ్యవస్థ నిర్వీర్యం అయిపోయింది అని? ఎన్నాళ్ళు చెప్తారు? ఓ నెల చెప్పారు, రెండో నెల వచ్చింది, ఇంకా చెప్తానే ఉంటారా? అదేమంటే వివేకానంద హత్య, గులకరాయి, కోడికత్తి, ఎన్నాళ్ళు చెప్పుకుంటారమ్మా ఇవన్నీ? నేను అవన్నీ చెప్పి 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 చెప్పే కదా మీరు అధికారంలోకి వచ్చారు. ప్రజలు నమ్మారో నమ్మలేదో కావాలంటే అది వేరే విషయం. మేము అపోజిషన్లో ఉన్నాం, కేవలం పదకొండు సీట్లతో పరిమితమై ఉన్నాం మేము. ఇంకా మీరు ఆ కథలు చెప్తే అట్టకు మీ కథలు చెప్పండి.
మేమేదైనా అడిగితే వినుకొండలో హత్య జరిగింది, దీన్ని కానువారంటే అక్కడ బాబాయిని హత్య చేశారు, ఇదే సమాధానం. ముచ్చుమర్రిలో బాలిక యొక్క ఆచూకీనే మీరు చెప్పలేకపోయారు, చివరికి డెడ్ బాడీని కూడా పట్టుకోలేకపోయారంటే ఇంకో కథ మీరు చెప్తారు. ఇలా కథలు చెప్పేటటువంటి కార్యక్రమం కాదు. మేము ఓటమి పాలయ్యాం, అధికారంలోకి మీరు వచ్చారు, ఇంకా మమ్మల్నే దూషిస్తూ కాలయాపన చేయటం అనేది సమంజసమైనటువంటి అంశం కాదని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. కాబట్టి లా అండ్ ఆర్డర్ను కాపాడే పరిస్థితి మీరు తీసుకురావాలి. ఇందాక చంద్రబాబు నాయుడు గారు కూడా అన్నాడు, ముప్పై ఆరు హత్యలు రాజకీయ హత్యలు అంటున్నారు, పేర్లు బయట పెట్టండి అంటున్నాడు. తొందర ఏం లేదు, బయట పెట్టుకుని ఎందుకుంటాం? ముప్పై ఆరు సంఖ్య చెప్పిన తర్వాత సుమారుగా మూడు వందల త్రీ not seven కేసులను చెప్పిన తర్వాత, విధ్వంసకరమైన కేసులు చెప్పిన దాని తర్వాత బయట పెట్టుకుని ఉంటాం. ఆ తొందర ఎందుకు? సుందరవదన, ఢిల్లీ వెళ్తున్నాం కదా, ధర్నా చేస్తున్నాం కదా ఢిల్లీలో, అప్పుడే మొత్తం అన్ని సుప్తాగా బయట పెడతాం. హోంమంత్రి అవకాశం ఇస్తే హోంమంత్రి కూడా చెబుతాం. నీకెందుకు చెబుతాం? ఈ హోంమంత్రికి చెబుతాం మేము. అదే స్వామి చెప్పినట్టు ఈ హోంమంత్రి చెబితే చెత్తపుట్టలో పడేసిద్ది, మాకు తెలీదు. కాబట్టి అన్నిటికీ సమాధానం చెబుతాం. నేను ఒక్కటే మనవి చేస్తున్నా, ఐదు సంవత్సరాలు మా మీద మీరు ఆరోపణలు చేశారు, నెల పదిహేను రోజుల్లోనే ఈ రాష్ట్ర ప్రభుత్వం లా అండ్ ఆర్డర్లో పూర్తిగా విఫలమైందనేటువంటి భావన ప్రతి సామాన్యుడికి కలిగేటటువంటి పరిస్థితి ఏర్పడిందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. మంత్రి గారు, కేంద్ర మంత్రి గారు, పార్లమెంటు సభ్యులు అంటున్నాడు, జగన్మోహన్ రెడ్డి రోడ్డు మీదకి వస్తే రాష్ట్రం నష్టపోద్ది అని. జగన్మోహన్ రెడ్డిని రోడ్డు మీదకి తీసుకొచ్చేది మీరే కదా. నెల రోజుల్లో రోడ్డు మీదకి తీసుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి గారిని. అసలు రెండు మూడు నెలల దాకా మేము మాట్లాడకూడదు అనుకున్నాం. నెల పదిహేను రోజులకే వినుకొండలో దౌర్జన్యం చేసి దారుణమైన హత్య చేసి మీరు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారిని రోడ్డు మీదకు తీసుకొచ్చే పరిస్థితి చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు రోడ్డు మీదకి వస్తే నష్టపోయేది రాష్ట్రం కాదు, జగన్మోహన్ రెడ్డి గారు రోడ్డు మీదకి వస్తే నష్టపోయేది తెలుగుదేశం. తెలుగుదేశం చేస్తున్నటువంటి అక్రమాలను, అన్యాయాలను, హత్యలను, ఫెయిల్యూర్ ఆఫ్ లా అండ్ ఆర్డర్ను, అదేవిధంగా హామీలు నిలబెట్టుకోలేకపోవడాన్ని రోడ్డు మీదకు వస్తాం, ప్రజలకు వివరిస్తాం. జగన్మోహన్ రెడ్డి కదిలితే ప్రభంజనమవుతుంది మీరు చేసే చేష్టల వల్ల, గుర్తుపెట్టుకోమని మనవి చేస్తున్నా. ఒక ఆయన అంటున్నారు, ఒక ఆరు నెలల టైం ఉండి అప్పుడేంటి అని. Law and orders law and order గురించి మాత్రం ఇమీడియట్గా మాట్లాడతాం. మీ పథకాల గురించి ఆరు ఆరేడు నెలలు నాలుగు నెలలు టైం ఇద్దాం, ఓకే, నాకేం అభ్యంతరం లేదు. ఏమండి, తల్లికి వందనం జీవో రిలీజ్ చేశారుగా, చేశారు లేదా? మరి దానిలో దాని గురించి మాట్లాడమంటే విధి విధానాలు ఇంకా నిర్ణయం కాలేదంట. చేయటమేమో జీవో ఇష్యూ చేశారు, స్కూల్స్ తెరిచారు, పిల్లలు బడికి వెళ్తున్నారు. తల్లికి వందనంలో తల్లికి ఇవ్వలేదు, పిల్లలకి ఇవ్వలేదు, విధి విధానాలు నిర్ణయిస్తాం. ఏంది విధి విధానాలు నిర్ణయించేది? దానిలో క్లియర్గా విధి విధానాలు ఉంటే అయ్యా అదే స్వామి చెప్తారు, కళ్యాణం చేసే కళ, కాపురం చేసే కళ కాళ్ళ గోళ్ళు దగ్గరే తెలిసిపోద్దంట. అలాగే మీరు ఐదు సంవత్సరాల పరిపాలన ఏ విధంగా చేస్తారో ఈ నెల పదిహేను రోజులు, నలభై ఆరు నలభై ఏడు రోజుల్లోనూ చాలా క్లియర్గా అర్థమైపోయింది. మీరు దౌర్జన్యాలు చేయటం, అక్రమాలు చేయటం, మా మా కార్యకర్తల్ని హత్య చేయటం, మా కార్యకర్తల మీద కేసులు పెట్టడం, త్రీ not seven Jaganmohan Reddy గారి మీద త్రీ not seven పెట్టారు, ఎదురు ఐపీఎస్ ఆఫీసర్ల మీద త్రీ not seven పెట్టారు, ఒక డిఎస్పీ మీద త్రీ not seven పెట్టారు, ఒక డాక్టర్ మీద త్రీ not seven పెట్టారు, మిథున్ రెడ్డి మీద త్రీ not seven పెట్టారు, మరి పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని త్రీ not seven పెట్టారు, అలాగే అప్పిరెడ్డి వీళ్ళందరి మీద, అవినాష్ వీళ్ళందరి మీద త్రీ not seven పెట్టారు. పెట్టుకుంటే పోతారు త్రీ not సెవెన్లు. త్రీ not tool కూడా పెడతారు డెడ్ బాడీ దొరికితే. డెడ్ బాడీ దొరకలేదు అందుకని ఆగారు. అంత గాయం కూడా లేకుండా త్రీ not seven పెట్టేస్తున్నారు. ఏంది నాకు అర్థం కాదా? How are using misusing of three not seven, అన్యాయంగా అక్రమంగా పొలిటికల్ గ్రడ్జిని తీర్చుకోవడం కోసం త్రీ not seven పెట్టారు మీరు. ఇంతమంది మీద త్రీ not seven పెడితే ఏమైందే మాకు, నాకు అర్థం కాలే. జైల్లో ఉండటానికేగా ఉంటాం, ఏముంది దానిలో గొప్ప ఏంటి? మీ చంద్రబాబు జైల్లో లేడా? మా జగన్మోహన్ రెడ్డి జైల్లో లేడా? పక్కన ఉన్న రేవంత్ రెడ్డి జైల్లో లేడా? ఉంటాం. బట్ ప్రజలు ఏం ఆలోచిస్తారో ఒక్కసారి ఆలోచించుకోండి. దాన్ని బట్టి మీరు మాట్లాడే మాటలు, ఇవాళ గౌరవనీయ హోంమంత్రి గారు మాట్లాడినటువంటి తీరు చూస్తే నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఏక వచ్చిన సంబోధనతో జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడుతున్నారు. Jaganmohan Reddy is a public figure. నేను మనవి చేస్తున్నా, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఒక అత్యంత ప్రజాదరణ కలిగిన వ్యక్తి. ఫార్టీ పర్సెంట్ ఓట్ షేర్, మీకుంది ఫిఫ్టీ త్రీ పర్సెంట్. మీకంటే తెలుగుదేశానికి కాదు, మీకు జనసేనకి బీజేపీకి కలిపి ఫిఫ్టీ త్రీ, మా ఒక్కళ్ళకే ఫార్టీ పర్సెంట్ ఉన్నది. అలాంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డికి ఫార్టీ పర్సెంట్. జగన్మోహన్ రెడ్డి కోసం ఎంత దూరమైనా వెళ్ళేటటువంటి ఫార్టీ పర్సెంట్ ఓటర్లు ఈ రాష్ట్రంలో ఉన్నారు. మీకు ఒకసారి ఆ బీజేపీది మైనస్ చేస్తే, ఆ మన పవన్ కళ్యాణ్ది జనసేన మైనస్ చేస్తే మీది థర్టీ పర్సెంట్ కూడా ఉండదు, గుర్తుపెట్టుకోండి. మీరు మాట్లాడుతున్నారు ఇవాళ మీ చుట్టూరా నలుగురు కమ్ముకున్నారు కాబట్టి, నలుగురు కలిసి వచ్చారు కాబట్టి మీరేదో మాట్లాడుతున్నారు. ఒకసారి వెనక్కి తిరిగి చూసుకోండి. ఇవాళ ఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల శాసనసభ్యుడే కాదని మేము అంటలా, దాన్ని నొక్కి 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 అని ఇన్సల్ట్ చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. మీరు మాజీ హోంమంత్రి అవుతారు, మీరు మాజీ శాసనసభ్యులు అవుతారు, చంద్రబాబు నాయుడు గారు కూడా మాజీ ముఖ్యమంత్రి అవుతాడు.
మరి ఎమ్మెల్యే అవుతాడు లేదో తర్వాత చూద్దాం. ఎమ్మెల్యే అయితే ఆ కుప్పానికి ఎమ్మెల్యే అవుతాడు, ఇంతే గుర్తుపెట్టుకోండి. మళ్ళా రోజులు గిర్రం తిరిగి వస్తాయనే వాస్తవాన్ని మీరు గమనించాలని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. ఆ హోంమంత్రి గారు అప్పుడు ఒక ఇంటర్వ్యూలో, అంటే రాధాకృష్ణ ఇంటర్వ్యూలో అనుకుంటా, ఒక ఆరు నెలల టైంలో మొత్తం అన్ని చాప్టర్లు క్లోజ్ చేస్తా ఉన్నారు, అదే కార్యక్రమంలో ఉన్నారు. ఇప్పుడు అనిత గారి వాళ్ళ హోంమంత్రి కాకముందు ఆ మాట అన్నారు. మరి అన్నీ తానే నడుపుతున్నటువంటి, తెర వెనుక నడుపుతున్నటువంటి లోకేష్ గారు చెప్పాడు కదా, రెడ్ బుక్ జాగ్రత్త, అన్ని రెడ్ బుక్లో ఉన్నాయి రాసుకుంటున్నా, మనం రాగానే వాటిని తీసే బాధ్యత రెచ్చగొట్టారని మనం చేస్తున్నా. నేను ఏదేంటంటే ఒక ఎమ్మెల్యే పేరు చెప్పటం, ఆ ఊరెళ్ళి ఆ ఎమ్మెల్యేది రెడ్ బుక్ లో ఉంది, బట్టల ఊడదీసి నడి బజారు మీద నడిపించే బాధ్యతనే తీసుకుంటా అన్నాడు లోకేష్ గారు. మరి ఆ బాధ్యత తీసుకుంటున్నారు కాబట్టి వీళ్ళు ఆ పని చేస్తున్నారు. ఇక ఇళ్ళ మీద పట్టడం, దౌర్జన్యం చేయటం, ఈ కార్యక్రమం. నేను ఒక్క మాట చెప్తున్నా, ఇవాళ తెలుగుదేశం కార్యకర్తలకి ఏ విధమైన కాన్ఫిడెన్స్ ఉందంటే మనం ఏం చేసినా పోలీసులు మనం ఏం చేయరు అనేటువంటి కాన్ఫిడెన్స్ చంద్రబాబు నాయుడు గారు, లోకేష్, హోంమంత్రి గారు వాళ్ళకి ఇచ్చారు. ఆ కాన్ఫిడెన్స్ను బ్రేక్ చేయకపోతే మీరు సర్వనాశనం అయిపోతారు, గుర్తుపెట్టుకోమని మనం చేస్తున్నాం. పెద్ద పెద్ద యోధాన యోధులే ఓటమి పాలయ్యారు, గుర్తుపెట్టుకోండి. మీరు మీ కార్యకర్తలకి మనం ఏం చేసినా మన మీద కేసులు ఉండవు, మనం మర్డర్ చేసినా మన మీద కేసులు ఉండవు, మనం దహనాలు చేసినా మన మీద కేసులు ఉండవు అనేటువంటి కాన్ఫిడెన్స్ను మీరు ఇచ్చారు. ఆ కాన్ఫిడెన్స్ను మీరు ఇచ్చిన తర్వాత మీ చేతిలో కూడా ఉండదు, గుర్తుపెట్టుకోండి. భస్మాసుర హస్తంలాగా మీరే మీ నెత్తిన చేయి పెట్టుకొని భస్మం అయిపోతారు. ఒక్కసారి మీరు మాపును వదిలారంటే మన చేతిలో ఉండరు ఎవరైనా, ఏ పార్టీలో అయినా. ఒకసారి వాళ్ళని వదిలేస్తే, కట్టడి లేకుండా వదిలేస్తే, మీకెందుకు మేము చూసుకుంటామని వదిలేస్తే తిరిగి తిరిగి మీన మీద కూడా వస్తారు, గుర్తుపెట్టుకోమని మనం చేస్తున్నా. ఇది అరాచకమైన పాలన, ఈ పునాదులు పడ్డాయి, దీని నుంచి మీరు తిరిగి రావడం కష్టమవుతుంది. ఇప్పటికైనా జాగ్రత్త చేసుకోమని తెలుగుదేశం పార్టీ నాయకులకి, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే లోకేష్ గారికి, గౌరవనీయులైనటువంటి అనిత గారికి, వారికి ప్రత్యేకంగా నేను విజ్ఞప్తి చేయదలుచుకున్నా మీ ద్వారా. ఐదేళ్ళ తప్పులు బయటికి ధర్నా చేస్తే మాకు వస్తున్న ఏ ఎంపీ గారు, మా లావు శ్రీకృష్ణదేవరాయలు గారు, పల్నాడు ఎంపీ గారు, ఐదేళ్లు మేము చేసిన తప్పులు ఏమైనా ఉంటే మా లావు శ్రీకృష్ణదేవరాయలు గారు కూడా దానిలో పార్ట్నరేగా కాదా? ఎందుకు ఐదేళ్లు మేము తప్పులు చేసి ఉంటే మీ ప్రభుత్వం వచ్చింది కదా, టేక్ అన్ యాక్షన్. ఎవరు కాదన్నారు? మీ చేతుల్లో ఉంది కదా అధికారం.
మరి మోడీ గారు మీరందరూ ఒకే కూటమి కదా. లావు శ్రీకృష్ణదేవరాయలు గారు ఐదు సంవత్సరాల్లో మేము చేసిన తప్పులు బయటకు వస్తాయని భయపడి మేము ధర్నాలు చేసిన కర్మ మాకు లేదు. ఒకవేళ ఏదైనా ఐదు సంవత్సరాల్లో మేము తప్పులు చేస్తే is also one of the partner, అంతే కదా. కాబట్టి ఏదో దీనిలో ఏం లేదు, సింపుల్. చంద్రబాబు నాయుడు గారి మెప్పు కోసం కొద్ది కొద్దిగా ఓవర్ యాక్షన్ చేస్తున్నారు. ఈ ఓవర్ యాక్షన్లన్నీ కూడా వాళ్ళ భరతం పట్టడానికి పనికొస్తాయి, గుర్తుపెట్టుకొని. చాలామంది ఓవర్ యాక్షన్ వాళ్ళు ఉంటారు, మాకు ఉంటారు, వాళ్ళకి ఉంటారు. ఇప్పుడు వాళ్ళ ఓవర్ యాక్షన్ వాళ్ళు బాగా పెచ్చు పెరిగి మాట్లాడుతున్నారు, మాట్లాడండి, మాకేం అభ్యంతరం లేదు. మాట్లాడితే ప్రజలు గ్రహిస్తారు. మాకు నలభై పర్సెంట్ నుంచి అతి త్వరగా యాభై పర్సెంట్కి అరవై పర్సెంట్కి పెంచే కార్యక్రమంలో మీరు ఉన్నందుకు మీ అందరికీ తర్వాత ధన్యవాదాలు కూడా చెప్పుకునే కార్యక్రమం చేస్తామని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. ఇదే ధోరణిలో మీరు వెళ్తే ప్రజలే మీకు బుద్ధి చెప్తారనే విషయాన్ని మాత్రం చాలా స్పష్టంగా చెప్తున్నా. చరిత్ర ఒకసారి చదువుకోండి, ఎవరికైనా అంతే.